విశాఖ జిల్లాలో కోస్టల్ రెగ్యులేషన్ జోన్ సీఆర్జెడ్ పరిధిని తేల్చి అందులో అక్రమ కట్టడాలు కూల్చడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారుల తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సీఆర్జెడ్ పరిధిని తేల్చడానికి A P coastal zone management authority, G V M C commissioner, Visakha జిల్లా కలెక్టర్తో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ వ్యవహారంపై వారంలో నివేదిక ఇవ్వాలంటూ విచారణ వాయిదా వేసింది. నివేదిక ఇవ్వడంలో విఫలమైతే తదుపరి విచారణకు ఆన్లైన్ ద్వారా హాజరు కావాలని కమిటీ సభ్యులను ఆదేశించింది. భీమిలి బీచ్ వద్ద సీఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా వైకాపా మాజీ నేత విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి కాంక్రీట్ నిర్మాణాలు చేపడుతున్నా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గతంలో హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యంపై హైకోర్టు మరోసారి విచారణ జరిపింది. సీఆర్జెడ్ నుంచి సర్వే వివరాలు అందకపోవడం వల్లే నివేదికను కోర్టుకు ఇవ్వడంలో జాప్యం జరుగుతోందని ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ప్రణతి తెలిపారు. సర్వేయర్ లేకపోవడం వల్ల ఆలస్యం జరుగుతోందని సీఆర్జెడ్ తరఫున న్యాయవాది చెప్పారు. సర్వేయర్ల కోసం జీవీఎంసీ జోనల్ కమిషనర్కు లేఖ రాశామన్నారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ధర్మాసనం సర్వే బాధ్యతను ఒకరిపై మరొకరి నెడుతున్నారని పేర్కొంది. దీంతో కమిటీని నియమించింది.